ఈరోజు బాల్కొండనే కాక నిజామాబాద్ జిల్లా అంతా కూడా యూరియా షార్ట్ సప్లై ఉందని చెప్పి ప్రతిపక్షాలు ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి సర్కార్ని, కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వాన్ని బద్నాం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి మీ ద్వారా ఈ బాల్కొండ నియోజకవర్గ ప్రజలే కాకుండా మొత్తం నిజామాబాద్ జిల్లా సమాజానికి అంతా కూడా మేము ప్రభుత్వంలోకి రాకముందు ఎంత మేరకు యూరియా సప్లై జరిగేది, మేము వచ్చిన తర్వాత ఎంత సప్లై జరుగుతుందని గణాంకాలతో సహా మీ ముందున్న దలుచుకున్నాం. ముఖ్యంగా టీ మీ మనందరూ కూడా తెలుసు, యూరియా అనేది కేంద్ర ప్రభుత్వం సప్లై చేస్తుంది. ఆ విషయం ప్రతిపక్షాలకు కూడా తెలుసు. అడపాదడపా అక్కడక్కడ సప్లై షార్ట్ వల్ల యూరియా షార్టేజ్ వస్తున్న విషయం మనకు కూడా తెలుసు. తెలంగాణ రాకమునుపు బాగా ఇబ్బంది ఉండేది. తెలంగాణ వచ్చిన తర్వాత అంటే తెలంగాణతో సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చర్యల ద్వారా యూరియా బ్లాక్ మార్కెట్కు తరలకుండా వారు చేపట్టిన చర్యల ద్వారా యూరియా అంతా కూడా పబ్లిక్కి తొంభై ఐదు శాతం తొంభై తొమ్మిది శాతం రైతాంగానికి అందుబాటులోకి వచ్చింది, ఎటువంటి బ్లాక్ కాకుండా. అప్పుడప్పుడు చిన్న పొరపాటు జరుగుతుంటాయి. గతంలోనే నాకు గుర్తుంది, ప్రధానమంత్రి మోడీ గారు చెప్పిండ్రు, కొద్దిగా యూరియా షార్టేజ్ అవుతుంది, జాగ్రత్తగా వాడండి, కొద్దిగా ఇబ్బంది పడకుండా తక్కువ వాడడం అలవాటు చేసుకుని అని మనకు ప్రధానమంత్రి గారు చెప్పారు. మనం విన్నాం, వార్తాపత్రికల్లో వచ్చింది.
మరి అదేవిధంగా మన బీజేపీ నాయకులు కూడా చెప్తున్నారు, ఎప్పుడైనా గత టీఆర్ఎస్ పార్టీలైనా ఈరోజు కాంగ్రెస్ పార్టీలైనా సప్లై చేసేది ఇక రాష్ట్రంలో ప్రజలకు అందించేది ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారం ఉంటే ఆ ప్రభుత్వం అందిస్తుంది, కానీ రాష్ట్రానికి అందించాల్సింది కేంద్రమే అని కూడా అందరూ ధృవీకరిస్తున్నారు. ఇంత జరుగుతున్నప్పటికీ ప్రజలను యూరియా షార్టేజ్ అని చెప్పి ప్రజలను అమోయానికి గురి చేసి అయోమయానికి గురి చేస్తూ ప్రజలను రెచ్చగొట్టి కొంతమంది డబ్బున్న వాళ్ళు పెద్ద రైతులు యూరియా బ్లాక్ చేయడం జరుగుతుందని ఈ రిపోర్ట్ ద్వారా మనకు అర్థమవుతున్నది. దీంట్లో ఈ ప్రతిపక్షాలు చేసే ఆగడాల్లో, వాళ్ళు చేసే పైత్యపు పనులలో ఈ విపరీతమైనటువంటి ఈ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా ప్రజలను అనుమానం తావిచ్చే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు, ప్రజలను ఇబ్బంది గురి చేస్తున్నారు. నేను ప్రతిపక్ష పార్టీలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీకు ఎక్కడ కూడా యూరియా కరువు లేదు. మరి ముఖ్యంగా ప్రశాంత్ రెడ్డి గారికి కూడా తెలియజేస్తున్నా, మీరు గతంలో ముఖ్యమ మీరు గతంలో మంత్రిగా పనిచేసిండ్రు, పెద్ద పెద్ద హోదాలలో పనిచేసిండ్రు. ఇటువంటి చీప్ ట్రిక్స్ వాడి ప్రభుత్వానికి వస్తున్నటువంటి మంచి పేరును, రేవంత్ రెడ్డి గారు సర్కార్కి వస్తున్నటువంటి మంచి పేరును మీరు బద్నాం చేసే ప్రయత్నం చేసి పలిచిన పడద్దని వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడున యావత్ నిజామాబాద్ జిల్లాకు నిజామాబాద్ జిల్లాలో అన్ని సొసైటీలకు ఇరవై ఏడు వేల ఏడు వందల ఎనభై రెండు మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా జరిగేది. ఇరవై మూడు ఇరవై నాలుగు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, రేవంత్ రెడ్డి గారి సర్కారం ఏర్పడ్డ తర్వాత ఇరవై ఏడు వేల మెట్రిక్ టన్నుల కాస్త ముప్పై ఐదు వేల మెట్రిక్ టన్నులకు చేరుకున్నది. మరి దాని తర్వాత ఇరవై నాలుగు ఇరవై ఐదో ఆర్థిక సంవత్సరంలో, అంటే మన మార్చి వరకు ముగిసిన ఆర్థిక సంవత్సరంలో ఖరీఫ్కి ఇచ్చినటువంటిది ముప్పై ఐదు వేల నాలుగు వందల యాభై తొమ్మిది మెట్రిక్ టన్స్. మరి ఈ సంవత్సరం ఖరీఫ్కు ఈ రోజు వరకు నలభై రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా చేయడం జరిగింది నిజామాబాద్ జిల్లా అంతానికి కూడా. అంటే గత సంవత్సరం ముప్పై ఐదు వేల టన్నులు జరిగితే ఈ సంవత్సరము నలభై రెండు వేల పై చీలుక సరఫరా యూరియా సరఫరా నిజామాబాద్ జిల్లాకు అందింది. అంటే ఎక్కడ తక్కువ పడ్డదో ప్రతిపక్షాలన్నీ, ప్రశాంత్ రెడ్డి పెద్ద పెద్ద గొంతు పెట్టుకుని నడుస్తున్నాడు, ఆయన కూడా తెలుసుకుంటే బాగుంటుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మీ ద్వారా సమాజానికి తెలియజేస్తున్నాం.
రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఎక్కడ యూరియాను కొరుతుందని అధికంగా కొనుగోలు చేసి డబ్బున్న వాళ్ళు డబ్బు లేని వాళ్ళకి ఇబ్బంది గురి చేయొద్దని ఇబ్బంది గురి చేయొద్దని వారికి కాంగ్రెస్ పార్టీ తరఫున నా తర్వాత విజ్ఞప్తి చేస్తున్నా. ఇది ఇప్పటివరకు చెప్పిన ఈ గణాంకాలన్నీ కూడా నిజామాబాద్ జిల్లాకు సంబంధించింది. ఇకపోతే మన బాల్కొండ నియోజకవర్గం, బాల్కొండ నియోజకవర్గానికి ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో ఏడు వేల ఒక వంద ఎనభై ఒక మెట్రిక్ టన్నులు సరఫరా జరిగితే ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఒక్క మెట్రిక్ టన్నుల సరఫరా జరిగింది. మరి గత సంవత్సరం తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఐదు మెట్రిక్ టన్నుల సరఫరా జరిగింది. ఈ రోజు ఇప్పటి వరకు పదకొండు వేల రెండు వందల నలభై ఏడు మెట్రిక్ టన్నుల సరఫరా జరిగింది. షార్టేజ్ ఎక్కడుందో కేవలం ప్రతిపక్షాలు చేసే ఆరోపణ, అక్కడక్కడ సన్నకారులకు రైతు రైతులకు దొరుకుతలేదు, వాటా వాస్తవం. అది ఎందుకు దొరుకుతలేదో ప్రశాంత్ రెడ్డి గారు కానీ ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఆలోచించి ప్రజలని అయోమయానికి గురి చేయకుండా అయోమయానికి గురి చేయకుండా షార్టేజ్ ఉందని చెప్తే అందరూ కూడా బ్లాక్ చేసే ప్రయత్నం చేస్తారు, మన అందరూ కూడా తెలుసు. ఉల్లిగడ్డ ధర గతంలో పది రూపాయల ఉల్లిగడ్డ ధర షార్టేజ్ చేసి ఐదు వందల ఐదు వందల రూపాయలకు కిలో వెళ్ళినటువంటి సందర్భం కూడా మనం చూసినాం. రాష్ట్రాలే ప్రభుత్వాలే కూలిపోయినటువంటి మనము ఢిల్లీలో సర్కార్ని చూసినాం. ఇట్లా ప్రజలను ప్రతిపక్షాలన్నీ కూడా అయోమయానికి గురి చేయకుండా రైతులందరూ కూడా సమయం పాటిస్తూ యూరియా ఎక్కడ షార్టేజ్ లేదు, యూరియా పుష్కలంగా ఉన్నది, మీరు అనవసరంగా ఇబ్బంది పడొద్దని రైతులకు తెలియజేసి మరి పెద్ద రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అనవసరంగా మీరు స్టాక్ చేసుకొని పేద రైతులకు కొరత సృష్టించవద్దని విజ్ఞప్తి చేస్తున్నా. మరి అదేవిధంగా నిన్న ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ యూరియా సాకుతోని ప్రభుత్వాన్ని బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మీ అందరూ కూడా చెప్పాలా, ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారు సర్కార్ ఏర్పడ్డ తర్వాత ఏ విధంగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయో మీరు అందరూ కూడా చూస్తున్నారు. వాళ్ళు ప్రతి సంవత్సరాలు అధికారం నుండి వారు పూర్తి అయినటువంటి వాగ్దానాలను కూడా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు సర్ సర్కార్ వచ్చిన తర్వాత ఎటువంటి సెన్సేషన్ స్టేట్మెంట్లు లేకుండా చిన్నగా ప్రజలకు అందే విధంగా అన్ని స్కీమ్ కూడా ఒక్కొక్కటి నెరవేరబడుతున్నాయి. మరి వారు పది సంవత్సరాలు అధికారం ఉన్నారు, టీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నది. రెండు వేల పదిహేడులో పద్దెనిమిదిలో ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఏం చెప్పారు, రైతులకు సరిపడా అంత ఉసుకే సారీ యూరియా అంతా కూడా ఉచితంగా ఇస్తామని చెప్పి తెలియజేయండి. ఎక్కడ ఉచితంగా ఇచ్చిర్రో ఈ సమాజం అంతా కూడా ఆలోచించాలి. అదేవిధంగా రుణమాఫీ చేస్తామన్నారు, విడతల వారిగా లక్ష రూపాయలు రుణమాఫీ చేసి దాన్ని పెద్ద పెద్ద పండుగలు చేసుకున్నారు.
ఇట్లా అనేకమైన హామీలు, ఇంటికో ఉద్యోగం ఇస్తామన్నారు, ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు. పది సంవత్సరాల అధికారాన్ని పూర్తి అయినటువంటి హామీలన్నీ కూడా రేవంత్ రెడ్డి గారి సర్కారు వచ్చిన తర్వాత యాభై ఐదు వేల ఉద్యోగాలు యాభై ఐదు వేల ఉద్యోగాలు కాంగ్రెస్ పార్టీ సృష్టించి ప్రజలకు ఇచ్చింది. సరే, దీనికంతా తతంగం కూడా గతంలో జరిగినప్పుడు కూడా టీఆర్ఎస్ పార్టీ కాలయాపన చేసింది. ఎందుకు చేసిందో మనం అందరం ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఒక ఉద్యోగం ఇస్తే యాభై వేల రూపాయలు జీతం అవుతుంది. అదే పెన్షన్ ఇస్తే ఎంతమందికి ఇవ్వచ్చు? ఇరవై ఐదు మందికి ఇవ్వచ్చు. ఒక కుటుంబానికి ఇస్తే మూడు ఓట్లు వస్తాయి, ఇరవై ఐదు కుటుంబాలు ఇస్తే డెబ్బై ఐదు ఓట్లు వస్తాయి అని ఆశతోని దుర్బుద్ధితోని ఏ విధంగానైతే యాభై ఎనిమిది సంవత్సరాలకు రిటైర్ అయితే వాళ్ళకన్నీ రిటైర్మెంట్ బెనిఫిట్ బెనిఫిట్స్ ఇవ్వాలనే అరవై ఒక్క సాకుతోని ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ ఉద్యోగులను మోసం చేసిందో, ఉద్యోగులు ఇస్తే నిరుద్యోగులను మోసం చేస్తే కాలయాపనతోని అన్ని పోస్టులు పరీక్షలు నిర్వహించి ఫలితాలు ఇవ్వకుండా ఆపెడితే రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యార్థులకు ఇబ్బంది పడద్దు, చదువుకున్న విద్యార్థులు, సెలెక్ట్ అయిన వారి విద్యార్థులు ఏదైతేనేమి సరే పింఛన్లు తర్వాత ఇచ్చుకున్నా సరే పింఛన్ ఇస్తే పెద్దోళ్ళకైతుంది, మరి ఈ ఉద్యోగాలు ఇస్తే వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, కుటుంబాలు బాగుపడతాయని ఒక పెద్ద మనసుతోని ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారిది, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని. మరి ఇటువంటి ప్రభుత్వాన్ని వాళ్ళ సంకుచిత నిర్ణయాలతో ఆ రోజు ప్రజలను మోసం చేస్తే ఈ రోజు ఒక న్యాయ న్యాయంగా ప్రజలకు అందాల్సిన ఏవైతే ప్రభుత్వ పరంగా ప్రజలకు అందాలనో సంక్షేమ ఫలాలు, ప్రభుత్వం ఏ ఉద్యోగాలను ఇంత న్యాయంగా ఎటువంటి సంకుచిత నిర్ణయాలు లేకుండా ప్రజలకు అందుబాటు ఉంటే వాళ్ళ కడుపు మండి ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని టీఆర్ఎస్ నాయకులు విమర్శిస్తున్నటువంటి విషయం చాలా బాధాకరం. ఇంకా ఇట్లా ఉంటే మనందరం కూడా తెలుసుకోవచ్చు ఏ విధంగా దోపిడీ జరిగేది. గతంలో డబుల్ బెడ్రూమ్ నీళ్ళు అమ్ముకునే వాళ్ళు మీ అందరూ కూడా చూసిండ్రు. బాల్కొండ నియోజకవర్గంలో దాదాపు నాలుగు వేలు ఇల్లు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. మూడు వేల నర కావాలంటే నాలుగు వేలు ఇప్పేయడం జరిగింది. ఇంకా కావాలంటే కూడా ఇప్పిస్తాం. పేద నిజమైన పేద ప్రజలకు ఇప్పించే బాధ్యత నాది. నేను ఓడిపోయినప్పుడు కూడా ఆ రోజు చెప్పినా, ఈ రోజు కూడా చెప్తున్నా, ఇంకా ఐదు వందలు కావాలంటే కూడా ఇస్తాం. మీకు అర్హత ఉంటే ఏ ఒక్కరిని కూడా మీ పార్టీ ఎవరైనా సరే, బీజేపీ పార్టీ ఎవరైనా సరే, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పినాం. ఆ రోజు ఇప్పుడు ఇస్తున్నాం, ఇస్తూనే ఉంటామని ప్రశాంత్ రెడ్డి గారు తెలియజేస్తున్నాం. నీ కడుపు మంట ఆపుకొని నువ్వేవైతే చెక్కులు దాదాపు ఎనిమిది నెలల నుంచి చెక్కులు ఇవ్వడం లేదు, చెక్కులను ఎంఆర్ ఆఫీసులో మగ్గుతున్నాయి. ఫస్ట్ చెక్కులకు పంపిణీ చేయు ఇమ్మీడియట్ గా. నీ పెద్దరికం కాదు, చింతదచ్చిన పులుపు రావదన్నట్టుగా నీ ప్రభుత్వం పైన ఇంకా నీ అహంకారం తగ్గుతలేదు. ప్రశాంత్ రెడ్డి వెంటనే పేద ప్రజలను, ముఖ్యంగా ఆ మహిళలను, పేద కుటుంబాలను ఈ పెళ్లి చేసుకొని దాదాపు నెలలు కావాల్సిన వారికి రావాల్సినటువంటి లక్ష రూపాయల చెక్కును ఆపెట్టుకున్నవి ఎంత మాత్రం మంచిది కాదు. ప్రభుత్వం మాదున్నది, మేము ఇయ్యొచ్చు, కానీ నీ ప్రోటోకాల్కు భంగం కలగద్దు, నీ ఎమ్మెల్యే పదవికి భంగం కలగద్దు, నీ ఎమ్మెల్యే పదవికి మర్యాద ఇవ్వాలనే ఉద్దేశంతో నీ ఓపిక బట్టి నువ్వు గతంలో ఒక లెటర్ ఇచ్చినావు, గ్రామ సెక్రటరీలే మీరు పనిచేయండి అని ఇచ్చినప్పటికి కూడా నీకు మర్యాద ఇస్తూ నీ గురించి ఆపెట్టినాం. వెంటనే రైతు వేదికలలో సమావేశాలు ఏర్పాటు చేయి, ఎంఆర్ఓ ఆఫీసులకు రా, ఇమ్మీడియట్గా ఈ చెక్కులు ఏవైతే ఎనిమిది నెలల నుంచి దాదాపు ఆరు ఎనిమిది నెలల చెక్కులన్నీ పెండింగ్ ఉన్నాయో వెంటనే కళ్యాణ లక్ష్మి చెక్కులను ఇవ్వాలని మేము వారికి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా నువ్వు ప్రజల అవసరాలను చూసుకో. గతంలో కళ్యాణ లక్ష్మి చెక్ కావాలంటే నీ బ్రోకర్లకు దావత్ ఇచ్చి నీ ఇంటికి సంతకం పెట్టుకుంటే చెక్ వచ్చేది, కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే ఎంఆర్ఓ ఆఫీస్లోనే ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఎమ్మెల్యే సంతకం అయితే నీ దగ్గరకు వస్తే నువ్వు వాళ్ళకి ఫోన్ మాట్లాడి నేను ఇస్తున్నాను పెద్దరికం చేస్తున్నావు. అది ప్రభుత్వం ఇస్తున్నది, ఖచ్చితంగా ఇస్తూ ఉంటుంది. నువ్వు ఇట్లనే పెద్దరికం చేస్తే ఆయన ఎమ్మెల్యేని కూడా తీసేపించి మా పార్టీకి చెప్పి ఆ జీవోనే చేంజ్ చేపించే ప్రయత్నం చేస్తాం. నువ్వు ఇట్లా ప్రజల్ని ఇబ్బంది పెడితే ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు, నీ మర్యాద భంగం కలిగించుకోవద్దు. వెంటనే కళ్యాణ లక్ష్మి చెక్కులను, షాదీ ముబారక్ చెక్కులను ప్రజలకు పంచాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ తరఫున, బాల్కొండ నియోజకవర్గం తరఫున, నేను మా పేద ప్రజల తరఫున నేను మీకు డిమాండ్ చేస్తున్నా. ఇక నువ్వు మాట్లాడుతావు టీఆర్ఎస్ పార్టీ ఇన్ని చేసినాం మేము ఏం చేయలేం, కాంగ్రెస్ పార్టీ ఒక్క రోడన్న పోచిందా గుంతన్న పోడ్చిందా అని, గుంత పూడ్చిందా అని ఈరోజు ప్రశ్నిస్తున్నావు. మేము వచ్చి అధికారంలోకి రెండేళ్ళు అయింది, నువ్వు పదేళ్ళ అధికారంలో ఏం చేసినావు ఒక్కసారి ఆలోచించుకో. పదేళ్ళ అధికారంలో ఏం చేయలేవు. ఎలక్షన్లు వచ్చినాయంటే ధనా ధన రోడ్లకు రంగులు పూసినట్టు రోడ్లు పోసినావు, ఆ బిల్స్ అన్ని పెండింగ్ పెట్టినావు. రోడ్లు శాంక్షన్ ఇచ్చినావు, పదేళ్ళు కుంభ కుంభకర్ణం నిద్రపోయి ఎలక్షన్లు మూడు నెలలు ఉన్నాయి నాలుగు నెలలు ఉన్నాయి శాంక్షన్లు ఇచ్చినావు, అవన్నీ కూడా ఇన్కంప్లీట్ పెట్టిపోయినావు. నువ్వు వేసిన బిల్లునే ఇంకా ప్రభుత్వం ఇస్తూనే ఉన్నది. నువ్వు ఏ విధంగా ప్రజలను మోసం చేసినావో మనందరం కూడా చూసినాం. పేద ప్రజలకు ఇల్లు కట్టుకోమని మూడు లక్షల రూపాయలు ఒక ప్రొవిజనింగ్ ఇచ్చినావు. ప్రొవిజనింగ్ ఇచ్చి అది పనికిరాదని నీకు తెలుసు, దానికి బడ్జెట్ లేదని నీకు తెలుసు. అయినప్పటికీ నీ దగ్గర ఉన్నటువంటి అధికారాన్ని ఉపయోగించుకొని నీ దగ్గర ఉన్న అధికారాన్ని ఉపయోగించుకొని ఎవరు ఇల్లు కడతా అంటే వాళ్ళకు ఎటువంటి అర్హత లేకుండా ఓట్లని ఓట్లు గుంజుకోవాలా, గెలవాలా ఒక దురుద్దేశంతో మూడు మూడు లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళందరినీ కూడా మోసం చేసినావు. మరి పదేళ్ళ అధికారంలో ఉన్నావు, ఏ సంఘం కూడా అన్ని కుల సంఘాలకు కూడా ఎప్పుడు డబ్బులు ఇవ్వలేవు. ఎలక్షన్లు వచ్చినా డబ్బులు ఇచ్చినావు. అలా కొంతమంది తెలివిగలోళ్ళు పెద్దోళ్ళు తప్పించుకున్నారు. నీ యొక్క నీ యొక్క కుట్రలో వాళ్ళు భాగస్వామ్యం కాలే. కానీ పేద ప్రజలు, గూన్లోళ్ళు, షాలోళ్ళు, చిన్న పేద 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 ప్రజలు, కష్టము రెక్కాడతాను రొక్కనటువంటి ప్రజలు ఒక్కొక్కరికి ఐదు లక్షలు ప్రొసీడింగ్ ఇస్తే వాళ్ళు నువ్వు ఇస్తావు కదా, డబ్బులు ఇస్తావు కదా ఆశతో, డబ్బులు లేని ఆశతోని ప్రొసీడింగ్లతోని వాళ్ళు ఈరోజు కుల సంఘాలు కట్టుకొని మోసపోయినరు. నువ్వు అనొచ్చు మీ పార్టీ అధికారంలో ఉంది నువ్వు ఇప్పించని, బడ్జెట్ లేనిది, నువ్వు బడ్జెట్ లేదు కనుక ఎలక్షన్లప్పుడు నకరాలు వేసినావు, ఈ నాటకాలు వేసినావు. బడ్జెట్ ఉంటే నువ్వే ఇచ్చేవాడివి. ఈరోజు బడ్జెట్ లేనిది ఎట్లా ఇస్తామో ఒక్కసారి బాల్కొండ సమాజం అంతా కూడా ఆలోచించాలా. ఖచ్చితంగా ఎందరో మంది, దాదాపు ఒక డెబ్బై మంది నా దగ్గరికి ఇప్పటికీ రావడం జరిగింది. వాళ్ళందరికీ నా తరఫున న్యాయం న్యాయం చేసే ప్రయత్నం చేస్తానని చెప్పి వారందరూ కూడా తెలియజేస్తున్నా. మరి అప్పుడప్పుడు అక్కడక్కడ కొన్ని సంఘాలు చూస్తే బాధ అనిపిస్తుంది. ఆ పడిగెల ఆ గుండెల సంఘం అట పాపం పెద్ద సంఘం, ఇల్లు కట్టుకున్నారు వాళ్ళు. నెల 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 పూడ్చుకొని ఆ అప్పు కట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. కొన్ని సంఘాలు బయటకు వెళ్ళి అప్పులు తెచ్చుకున్నాయి. అప్పులు అప్పులని వడ్డీలు సంఘాలంతా సంఘాలంతా కలుపుకొని ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అట్లా ఒక్కరు కాదు రెండు గారు చెప్పుకుంటూ పోతే అన్ని బాల్కొండ నియోజకవర్గం అంతా కూడా ఇదే మోసం జరిగింది. నువ్వు మోసం చేసినావు, నువ్వు సంకుచిత నిర్ణయంతో ప్రజలను వాగ్దానాలు ఇచ్చి భగ్నం చేసేది మీరు. ఈరోజు చిత్తశుద్ధితో రేవంత్ రెడ్డి గారి సర్కార్ వచ్చిన పది ఇరవై ఒక నెలల కాలంలో అనేకంగా ఏకంగా చరిత్రలో ఇప్పటి వరకు చరిత్రలో ఇప్పటి వరకు the party అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్ని యాభై ఒక్క వెయ్యి దాదాపు యాభై నాలుగు వేల రూపాయలు రైతులకు సంక్షేమ పథకాల ద్వారా అందించింది. దాంట్లో ఇరవై ఒక్క కోట్లు కేవలం రుణం రుణమాఫీ ద్వారా అందించిన విషయం మీకు తెలుసు గుణాంకాలతో సహా. సరే, అక్కడక్కడ కొంతమంది రాకపోవచ్చు, మేము కూడా అంటున్నాం రాలేదు, అవి కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాం. యాభై నాలుగు వేల కోట్ల పరిగణనలు తీసుకో, నువ్వు రానటువంటి ఒక్కరినిద్దరిని పెట్టుకొని అనవసరంగా ప్రజలను అయోమయానికి గురి అయ్యొద్దని నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. నువ్వు రైతులకు ఏం చేసినావో మనందరూ కూడా తెలుసు. ఇంకో విషయం మీ అందరి ద్వారా ఈ బాల్కొండ నియోజకవర్గ ప్రజానికానికి సమాజానికి తెలియజేయదలుచుకున్నా. సొసైటీలు ఉంటాయి, పిఎసిఎస్ సొసైటీలు ఉంటాయి. ఏ విధంగా కడత రూపాన్ని మనందరినీ ఆ సొసైటీలు మోసం చేసినో మనందరం కూడా చూసినాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి కడత లేకుండా మొన్న వర్షం పడితే ఇన్ని పోయిన ఖరీఫ్లో కొనాకు లాస్ట్ వారం రోజుల ముందు వర్షాలు పడి ధాన్యం ముద్ద అయితే అక్కడే కడత తీసారు. కానీ అంతవరకు కూడా ఎప్పుడు జరగలే, భవిష్యత్తులో కూడా జరగదు. కానీ మీరు ఎంతవరకు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎంతవరకు కడత కొట్టిర్రు, ఎంత అక్రమంగా సంపాదించారో బాల్కొండ సమాజం అంతా కూడా ఆలోచించాలా. మా పార్టీ కాదు, మా ప్రభుత్వమే కాదు, మా కార్యకర్తలు కూడా ఎంతో చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. కడత లేదు. ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలంటే రూపాయి ఛాయ్ కూడా తాగకుండా ఇస్తుర్రు. కళ్యాణ లక్ష్మి కావాలంటే రూపాయి ఖర్చు లేకుండా వస్తుంది. సీఎంఆర్ఎఫ్ కావాలంటే రూపాయి ఖర్చు లేకుండా వస్తుంది. పథకాలన్నీ కూడా అద్భుతంగా అమలవుతున్నాయి. నీ కడుపు మండి ఇలా ప్రభుత్వాన్ని బద్నాం చేయొద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నా. నువ్వు చేసే అరాచకాలు కూడా ఒక్కొక్కటి అన్ని చేసినాం. ఏ విధంగా అరాచకాలు చేసిండ్రో ప్రజలందరూ కూడా తెలుసు. నువ్వు ఏ విధంగా గుండాయుధం చేసిండ్రో, ఏ విధంగా గంజాయి పెట్టరేగిపోయేదో ఈ బాల్కొండ నియోజకవర్గంలో నువ్వు నీ తమ్ముడు ఒక చిన్న పిల్లలని నీ ఓట్ల ఆకాంక్షతో ఆ పిల్లలకు బర్త్డే దావతులకు డబ్బులు ఇచ్చుకుంటా వాళ్ళని ఆగం చేస్తూ గంజాయి వైపు తిప్పినటువంటి చరిత్ర నీది. ఇటువంటి మూర్ఖపు పరిపాలన అందించినావు. ఈరోజు ఎలక్షన్లో కూడా ఎట్లా గెలిచినావో ప్రజలందరూ కూడా తెలుసు. నువ్వు అడ్డగోలుగా సంపాదించిన వంద కోట్లు ఖర్చు పెట్టినావు. అమాయక ప్రజలు పాపం ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ ఓటు తారుమారైంది. ఫిఫ్టీన్ పర్సెంట్ ఓటు తారుమారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఓటు పోవడం జరిగింది. ఓటుకు రెండు వేల ఐదు వందలు ఇచ్చినావు. నీ దోపిడీ సజీవ సాక్ష్యం నేను కాదు, ఎవరు కాదు, ఈ బాల్కొండ ప్రజానీకమే నీకు మళ్ళీ వచ్చే ఎలక్షన్ జఫగా తప్పకుండా చరమగీతం పాడతారు. మరి బాల్కొండ నియోజకవర్గ ప్రజ ప్రజలందరూ కూడా ఒక విజ్ఞప్తి, మరి ఇక్కడ జరుగుతున్న విషయాలు కూడా మీకు చెప్పాలా. నిజామాబాద్ జిల్లాలో ఇరు ఐదు నియోజకవర్గాల్లో, నిజామాబాద్ జిల్లాలో ఐదు నియోజకవర్గాల్లో ఇరవై ఐదు సొసైటీలు ఇరవై ఐదు సొసైటీలు రద్దుకు గురైతే బాల్కొండ నియోజకవర్గంలో పన్నెండు రద్దు గురైనాయంటే, ఉన్న పంతొమ్మిదిలో పన్నెండు రద్దు గురైనాయంటే ఎంత అవినీతి జరిగిందో బాల్కొండ ప్రజానీకమంతా కూడా ఆలోచించాలి. పన్నెండు ఈ ఫిగర్ తీసుకొని మీ అందరు కూడా ఇస్తాయి ఈ గణాంకాలన్నీ కూడా పన్నెండు. ఇంకా ఏడు సక్రమంగా ఉన్నాయని చెప్తలే, కాకపోతే అక్కడ ఒకటో రెండో సక్రమంగా ఉన్నాయి, మిగతా అన్ని కూడా అవినీతి జరిగింది. ఈ పన్నెండులో ఎంతైతే అవినీతి జరిగిందో అంత పెద్ద ఎత్తున జరగలేదు. ఇప్పటికైనా గౌరవ ప్రశాంత్ రెడ్డి గారు నోరు చించుకొని అరవడం కన్నా నువ్వు చేసిన అన్యాయం, నువ్వు ఈ పాపాలు మామూలు పాపాలు కావు, ఏదో ఒక రోజు నీకు అనుభవించక తప్పదు. నువ్వు అక్కడ రాష్ట్రంలో వాళ్ళ అరాచకం చేస్తే, నువ్వు ఈ బాల్కొండ నియోజకవర్గ అరాచకాలు చేస్తే, నీ యొక్క లీడర్లు ఈ గ్రామాల మీద అరా అరాచకాలు చేసిన విషయం దీని ద్వారా ఇరవై ఐదు పిఎస్సిఎస్ సొసైటీలు రద్దయితే పన్నెండు బాల్కొండ నియోజకవర్గంలో ఉన్నాయంటే ఎంతవరకు అవినీతి జరిగిందో ఒకసారి బాల్కొండ ప్రజానీకం కూడా ఆలోచించుకోవాలి. ఇక యూరియా సరఫరా గురించి ఇంతకుముందు అన్నీ కూడా ఫిగర్స్తో సహా చెప్పా. ఈ ఫిగర్స్ అన్ని కూడా, ఈ డాటా అన్ని కూడా ప్రింట్లు మీకు ఇస్తా. మీ మీ ద్వారా ప్రజానీకానికి తెలియజేసి మరి పెద్ద రైతుల విజ్ఞప్తి చేస్తున్నా, యూరియాని అనవసరంగా ఆపకుండా, అనవసరంగా మీరు బ్లాక్ చేయకుండా, కొరత ఎక్కడో వస్తా అని చెప్పి అనుమానంతో కొరత సృష్టించకుండా సన్నకారు రైతులకు ఉండే విధంగా పెద్ద రైతులందరూ కూడా సహకారం అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. అయినప్పటికీ అక్కడక్కడ రాలేదు, ఇంకా కూడా ప్రభుత్వము ఇచ్చే ఏర్పాటు చేస్తుంది. ప్రభుత్వంతో మాట్లాడినాం, ఇవన్నీ వస్తాయి. ఇక నువ్వు అభివృద్ధి విషయం మాట్లాడుతూ నువ్వు అంతా చేసిందో డూప్లికేటే. ఇప్పుడే చెప్పినాం ఏ విధంగా సొసైటీల ద్వారా అన్యాయం జరిగిందో, ఏ విధంగా కళ్యాణ లక్ష్మి ద్వారా నీ కార్యకర్తలు నువ్వు దోచుకున్నారు, ఏ విధంగా సీఎంఆర్ఎఫ్ల ద్వారా ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టినరు, ఏ విధంగా రైతు రుణమాఫీ చారానిచ్చి దాన్ని ఎంత పెద్దగా ఊహించుకుర్రో, మరి అట్లనే పేద ప్రజలకు ఇల్లు కట్టుకుని ఓట్లు ఓట్లు దండుకు దండుకునే క్రమంలో మూడు లక్షల ప్రొసీడింగ్ ఇచ్చి ఆ రోజు ప్రజల్ని మోసం చేసినాం. సొసైటీల కుల సంఘాలకు ప్రొసీడింగ్స్ ఇచ్చి డబ్బులు లేకుండా బడ్జెట్ లేకుండా మోసం చేసినాం. మరి టెంపుల్లకు, ముఖ్యంగా టెంపుల్లకు కూడా లాస్ట్ దేవుడి మీద కూడా రాజకీయం చేసిండు. అన్ని విలేజ్ కమిటీలు, విలేజ్ ఎవరైనా వచ్చి గుడికి కాంట్రిబ్యూషన్ కావాలంటే కాంట్రిబ్యూషన్ కడితే ఇరవై ఐదు శాతం కాంట్రిబ్యూషన్ కడితే డెబ్బై ఐదు శాతం ప్రభుత్వం ఇస్తుంది. ఈ విషయం మనందరూ కూడా తెలుసు. ఇట్లా అనేకంగా ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా కాంట్రిబ్యూషన్ కట్టించిందని ఇప్పించాలి. ముఖ్యంగా దోమచంద గ్రామం ఒకటి రెండు వేల పదహారులో కాంట్రిబ్యూషన్ కట్టించి మొన్నటి వరకు రాకపోతే పాపం వాళ్ళ బాధ లేక మంత్రి గారి దగ్గరికి వెళ్ళి విజ్ఞప్తి చేస్తే మా మా విజ్ఞప్తిని మన్నించి ఆ రెండు వేల పదహారులో కట్టిన డబ్బులకు మొన్న డబ్బులు ఇప్పించడం జరిగింది మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. అట్లా అట్లా ఒక దోమచందన కాదు, సోన్పేట గ్రామంలో హనుమాన్ మందిర్ మొత్తం తీసేసిండ్రు, పక్కకు తీసేసి విగ్రహాలు రోడ్డు మీద అంటే ఒక పందిరేసి పెడితే వాళ్ళకు కూడా కట్టలేని పరిస్థితి. మరి ఆ పరిస్థితిని చూసి ఆ ఫోటోలు తీసుకుపోయి మంత్రి గారు చూపిస్తే, అదేవిధంగా మా సావెల్లో కూడా భీమన్న గుడి, నాయక్పోడు ఎంతో ఆరాధించే వాళ్ళ కులదైవం భీమన్న దేవుడు ఒక విగ్రహ అక్కడ గుడి కూడా అదే విధంగా. మరి ఏరుగట్ల కూడా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, ఇంకేది బాలరాయరాజేశ్వరి టెంపుల్, ఇట్లా అన్నీ కూడా అన్నీ కూడా పక్కన పెట్టేసి ఏదో అప్పటి ఎలక్షన్లలో ఎట్లా గెలవాలనే ఆలోచనతోనే అన్ని ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేసి ఆ రోజు ఈ రోజు కూడా అన్నీ కూడా బహిర్గతమవుతున్నాయి. నువ్వు చేసిన తప్పులని, నువ్వు చేసే పాపాలని రాజకీయం చేయొద్దు అనుకొని మేము కూడా ఇవన్నీ పక్కన పెట్టించి మేము కట్టించి డబ్బులు ఇప్పించచ్చు. కానీ ఆ ప్రజల మీద ఆ కక్ష తీసుకున్న ఆలోచన లేదు, ప్రజలను ఇబ్బంది పెట్టాలని ఆలోచన లేదు. కనుకనే నువ్వు ఇచ్చినటువంటి ప్రొవిజన్ ఇప్పించే ప్రయత్నం చేస్తున్నాం. నువ్వు ఇచ్చినటువంటి ఆ వర్కులు పెండింగ్ ఉన్న కాంట్రాక్టర్లకు ఇప్పించి మిగతా వర్కులు కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. నువ్వు ఇప్పించి నువ్వు డబ్బులు గుడికి డబ్బులు కట్టి ఇప్పించకపోతే ఆ గుడి యొక్క డబ్బులు ఇప్పించే ప్రభు ఇప్పించే ప్రయత్నం నేను మరి మా పార్టీ మా ప్రభుత్వం చేస్తుంది. ఇప్పటికైనా మా ప్రా మా పార్టీని విమర్శించి మానుకో. నువ్వు మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కానీ కాలి గోటి కూడా సరిపోవు, విమర్శించే స్థాయి నీది కాదు. నీది నీది ఎటువంటి బతుకో అందరికి కూడా తెలుసు. ఏ విధంగా ఎంత దోసుకున్నావో నువ్వు తెలుసు. మా మా పార్టీ మా ప్రభుత్వం పారదర్శకంగా ఉంది కాబట్టి గర్వంగా గర్వంగా రాష్ట్రాలకు సిబిఐ రావాలంటే ఆ యొక్క ప్రభుత్వం యొక్క అనుమతి అవసరం. కానీ మా బా తెలంగాణ రాష్ట్రంలో సిబిఐ రావాలా, ఏది ఎంక్వైరీ చేయాలన్నా కానీ సిబిఐకి ఒక బ్లాంకెట్ అంటే అప్రూవల్ అప్రూవల్ ఇచ్చేసి మీరు ఏదైనా రావచ్చు, ఏదైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు అని. అంటే ఎంత పారదర్శకంగా ఉంటే అంత ధైర్యం ఉండాలి మా ముఖ్యమంత్రి గారికి. మీ లెక్క స్కాములు లేవు, మీ లెక్క అవినీతి లేదు, మీ లెక్క దోపిడీ లేదు, మీ లెక్క దౌర్జన్యం లేదు. మా ప్రభుత్వంలో జరుగుతుందంట కూడా ప్రజాపాలనే, బాల్కొండలో జరుగుతుంది కూడా ప్రజాపాలనే, ఇట్లనే జరుగుతుంటుంది. నీ దోపిడీని, నీ రౌడీజాన్ని, నీ గుండాయుధాన్ని, నీ నీ యొక్క గుండాలని అంత మోదించే వరకు నేను ఎప్పుడూ ప్రయత్నంలో ఉంటా, ప్రయత్నిస్తూనే ఉంటా. నీ ఆగడాలు చాలవు. ఇప్పటికైనా నువ్వు ఇటువంటి అవాకులు చవాకులు మానుకొని ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదని మీకు హెచ్చరిస్తున్నాం. ధన్యవాదాలు.